నేటి నుంచి ప్రారంభమై ఈ నెల 26 వరకు సాగనున్న సరస్వతి పుష్కరాలకు ప్రభుత్వం పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. 40 కోట్లు ఖర్చు పెట్టి ఎలాంటి అసౌకర్యం లేకుండా పనులు చేశామని వివరించారు. పుణ్యస్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులు అధికారులకు సహకరించి సజావుగా సాగేలా చూడాలని మంత్రి కోరారు. త్రివేణి సంగమంలో ఘనంగా పుష్కర స్నానాలు కొనసాగుతున్నాయి. తొలుత తొగుట ఆశ్రమం పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీతో పాటు మంత్రి శ్రీధర్ బాబు పుష్కర స్నానాలు ఆచరించారు. గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహిని సరస్వతీ నది ప్రవహించడంతో త్రివేణి సంగమంగా పిలువబడుతుంది. దక్షిణాదిన సరస్వతి పుష్కరాలు కాళేశ్వరంలోనే జరగడం విశేషం. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద 3 పుష్కరాలు జరగడం మరో ప్రత్యేకత.
ఈ పుష్కరాలను వైభవోపేతంగా జరపాలని నిర్వహించడానికి దాదాపు 40 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగొద్దని అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ నదీ హారతికి సంబంధించి కూడా కాశీకి సంబంధించిన మరి పెద్దలను కూడా తీసుకొచ్చి ఈ హారతి ఇవ్వటానికి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ 12 రోజులు కూడా ప్రత్యేక హోమాలు నిర్వహించడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారులు శ్రీమతి శోభరాజు గారు సురభి నాటకానికి సంబంధించిన వారందరూ కూడా భక్త ప్రవచనాలు ఒక ప్రత్యేకమైన రీతిలో అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తారు. మన రాష్ట్రంలో ఒక టెంట్ సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. సింగరేణి వారు, ఎన్టీపీసీ వారు కూడా వారు సిఎస్ఆర్ ద్వారా టెంట్ సిటీ నిర్మాణంలో భాగస్వాములు కావటం జరిగింది. ఈ సరస్వతి పుష్కరాలు దిగ్విజయం చేయడానికి మీ అందరి సహకారాన్ని కోరుతా ఉన్నాం.
భక్తులు ఇవి సద్వినియోగం చేసుకొని అందరూ కూడా సరస్వతి నదిలో పుణ్యస్నానాలు చేసి వారి వారి ఉన్నటువంటి పాపాలను పోగొట్టుకుంటే మంచిగా సుఖ సంతోషంగా ఉండాలని మనసావాచ అందరినీ కోరుకుంటున్నాను.
పుష్కరాల్లో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం రాష్ట్ర ప్రభుత్వము ఇంకా కొంచెం మెరుగ్గా చేసేది ఉండే. పార్కింగ్ ప్లేస్ వచ్చి కొంచెం ఇబ్బందిగా ఉంది. పార్కింగ్ చాలా లాంగ్ పెట్టారు. అది కాకుండా అధికారులు కూడా భక్తులను తొందరగా స్నానాలు ముగించే విధంగా సహకరించాలి. వాళ్ళను తిప్పకుండా, పార్కింగ్ల చుట్టూ అక్కడ ఇక్కడ తిప్పకుండా నేరుగా కొంచెం ఘాట్లకు పంపించే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్థానిక అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
సరస్వతి నది పుట్టిన స్థలము బద్రీ దగ్గర, బద్రీనాథ్ దగ్గర మాన, అక్కడికి కూడా వెళ్ళాం మేము గతంలో. బద్రీనాథ్ చార్ధామ్ సందర్శన ప్రాంతంలో వెళ్ళాం. కానీ అక్కడ చాలా ఇరుకైనటువంటి స్థలంలో చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఇక్కడ మన తెలంగాణలో ఈసారి వచ్చింది కాబట్టి ఇక్కడ పుణ్యస్నానాలు చేయాలనేటువంటి సంకల్పంతో మొదటి రోజే చేయాలనేటువంటి తోటి వచ్చాము మేము ఇక్కడికి.
ఇప్పటికే చాలా మంది వచ్చిండ్రు. ఇంకా వారం రోజుల వరకు అయితే ఇంకా చాలా మంది వస్తారు కావచ్చు.
పుష్కర స్నానం మహాపాప హరణం అంటారు. ఫస్ట్ రోజే రావాలని సంకల్పంతోనే మేము వచ్చాము.
మొన్న పోయిన సంవత్సరము నర్మదా నదికి అక్కడికి వెళ్ళాము, ఓంకారేశ్వర్ కుంభమేళాకి వెళ్ళాము. ఇది మరో కుంభమేళా తలపిస్తుంది. ఫస్ట్ రోజు ఇంతమంది రావడం కూడా మేము ఆశ్చర్యకరంగా చూస్తున్నాం.
అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారికి వస్త్ర మార్పిడి కోసం ఏర్పాటు చేసినటువంటి గదులు మాత్రం చాలా అధునాతనంగా, చాలా సౌకర్యవంతంగా ఉంది. ఇంత మంచి వసతులు కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మాది ధర్మపురి అండి, జగిత్యాల డిస్ట్రిక్ట్. చాలా బాగున్నాయండి అరేంజ్మెంట్స్. మేము కూడా ఫస్ట్ రోజు చేయాలనే సంకల్పంతో వచ్చాం. బాగా అనిపించిందండి.